సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవది ఒకటవ రోజు పారాయణము, ఏకాదశాధ్యాయము. మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింపవస్తూ ఉన్న జలంధరునికి భయపడిన వారై దేవతలంతా విష్ణుస్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణుస్తోత్రం. నమో మత్స్య కూర్మాధినానా స్వరూపాయ సదా భక్త కార్యద్యతాయార్తిహంత్రే విధాత్రాది సర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయ తేస్తు రమావల్లభాయాసురాణాం నిహంత్రే భుజంగారియానాయ పీతాంబరాయ మఖాదిక్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ పస్మై నతాసస్మోవతాస్మః. నమో దైత్యసంతాపితామర్త్య దుఃఖ చలధ్వంసదంభోళ యే విష్ణవేతే భుజంగేళ తలే శయానాయార్కచంద్రా ద్వినేత్రాయ తస్మై నతాసస్మో నతాస్మః. నారదోవాచ. సంకష్టనాశనం స్తోత్రమేతద్యస్తు పఠేన్నరః సకదాచిన్న సంకష్టః పీడ్యతే కృపయా హరేః. మత్స్యకూర్మాది అవతారములు ధరించినవాడవును, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడగువాడవును, దుఃఖములను నశింపచేయువాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపచేయువాడును, గదా శంఖం పద్మం కత్తి ఆదిగా గల ఆయుధములను ధరించినవాడవును అగు నీకు నమస్కారమగుగాక. ఒకటి. లక్ష్మీపతి, రాక్షసారాతి, గరుడవాహనుడు, పట్టుబట్టలు ధరించినవాడవును, యజ్ఞాదులకు కర్త, యారహితుడు, సర్వరక్షకుడవు నగు నీకు నమస్కారమగును. రెండు. రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపజేయుటలో వజ్రాయుధము వంటివాడవును, శేషసేనుడవును, సూర్యచంద్రులనే నేత్రములుగా గలవాడవును ఆగు ఓ విష్ణు, నీకు నమస్కారము, పునఃనమస్కారము. మూడు. ఇలా దేవతల చేత రచింపబడినది, సమస్త కష్టాలను సమయింపచేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాని ఆపదలన్నీ ఆ శ్రీహరి దయవలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఈ దేవతల స్తోత్రపాఠాలు ఆ చక్రపాణి చెవినబడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చయ్యన తన శయ్యవీడి గరుడవాహనముపై కదులుతూ, లక్ష్మీ, నీ తమ్ముడైన జలంధరునికిని దేవగణాలకి యుద్ధం జరుగుతున్నది. దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెడుతున్నాను అని చెప్పాడు. అందుకా ఇందిరాదేవి రవంత చలించినదై, నాథా, నువ్వు నాకు ప్రియురాలనై ఉండగా నువ్వు నా తమ్ముడిని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవకు నవ్వి, నిజమే దేవి, నాకు నీమీద ఉన్న ప్రేమచేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాలచేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడవాహనారూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కల విసుర్లకు పుట్టిన గాలివలన రాక్షససేనలు మేఘశకలాలు వలె చెల్లాచెదురై నేలరాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనుస్సును చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాడనేశాడు.
ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడుని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుని ఉదరాన్ని పిడికెట్టి పొడిచాడు. అక్కడితో జలదిశయికి జలంధరునికి బాహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజాస్ఫాలనాలకు, ముష్టిఘాతాలకు, జానువుల తాకిళ్లకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుని బలపరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏమైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నిజంగా నా యందు ప్రసన్నుడవే అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవగణాలతో సహా తక్షణమే వచ్చినా ఇంట కొలువైపొమ్మని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తాక్ష్యవాహనుడు తక్షణమే దానవ మందిరానికి తరలివెళ్లాడు. సమస్త దైవస్థానాల్లోనూ రాక్షసుడు ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయమంతటినీ స్వాధీనం పరుచుకున్నాడు. వాళ్లనందర్నీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నిరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకుని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతుండగా విష్ణుసేవా నిమిత్తంగానే నారదుడు ఓసారి ఆ జలంధరుని ఇంటికి వెళ్ళాను. ఏకాదశాధ్యాయ సమాప్తము. ద్వాదశాధ్యాయము. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తిప్రపతులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడనుంచి ఇలా వచ్చేశావు? ఏయే లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటో చెప్పితే దాన్ని తప్పక నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు నేనిలా అన్నాను, జలంధరా, యోజన పరిమాణము పొడవు గలిది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు గలిది అయిన చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతులనైన నేను అంతటి సంపదగలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తివైన నువ్వు స్ఫురించావు. నీ సిరిసంపదలను కూడా చూసి నువ్వు గొప్పవాడవో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ వీరిద్దరూ దీటుగానే ఉన్నారు. కాని ఒక్క స్త్రీరత్నపు ఆధిపత్యపు వలన నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడిగా కనిపిస్తోన్నది. నీ ఇంట్లో అప్సరసులు, నాగకన్యలు మొదలైన దేవకాంతలెందరైనా ఉందురుగాక. వాళ్లంతా ఏకమైనా సరే ఆ ఏణాంకదారికి ప్రాణాంకస్థితి అయిన పార్వతీదేవి ముందు ఎందుకూ కొరగరని తెలుసుకో. కళ్యాణాతోర్పర్వం వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లితా సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడో అటువంటి ఆ అద్రినందనకు ఇక ఏచానా ఈడు కాలేదని తెలుసుకో. నిత్యము ఏ పార్వతీదేవినే పరిశీలిస్తూ ఆమె అందరికి సాటితేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసులందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడుపే అని తెలుసుకో. నీకు ఎన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వలన ఐశ్వర్యవంతుల్లో శివునివి తరువాతివానివుగాని ప్రథమవాడివి మాత్రం కావు.
ఉపర్యుక్త విధంగా జలంధరునితో ఉటంకించి నా దారిన నేను వెచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలుండవు కదా. అందువల్ల విష్ణుమాయామోహితుడైన ఆ జలంధరుడు సింహికానందునుడైన రాహువనే వాణ్ణి చంద్రశేఖరుడు దగ్గరగా దూతగా పంపాడు. శుక్లపక్షపు చంద్రునిల్లా తెల్లగా మెరిసిపోతుంటే కైలాసపర్వతాలన్నీ తన యొక్క కారునల్లు కాంతికలను సోకి నల్లబడుతుండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పనిమీద వచ్చావు అన్నట్లుగా కనుదొమ్మల కదలికలతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతలచేత పాతాళంలోని ఫణులచేత కూడా సేవింపబడుతున్నవాడును మూడు లోకాలకు ఏకైక నాయకుడును అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడిని, ఎముకల పోగులను ధరించినవాడిని, దిగంబరిణి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతీ భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుడను. కాని నువ్వు మాత్రం తగవు. కీర్తిముఖోపాఖ్యానం. రాహువలా చెబుతుండగానే ఈశ్వరుడు కనబొమ్మల వలన రౌద్రాకారుడైన పురుషుడు, వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లంఘించబోగా రాహువు భయపడి పారిపోబోయాడు. కాని ఆ రౌద్రమూర్తి అనతిదూరన్మనే రాహువును పట్టుకుని మృంగివేయబోయినా అయినప్పటికీ రాహువు దూతయైన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి, దప్పికలెక్కువ, వీనిని తినవద్దంటున్నావు గనుక నాకు తగిన ఆహారపానీయాలు ఏమిటో ఆనతినిమ్మని కోరాడు. హరుడు అతని చూసి, నీ మాంసాన్నే నువ్వు ఆరగనగున్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సునకు తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సొకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళుగైన కంఠేకాలుడు, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టుడనైనాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథుచక్రవర్తి, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధాకవుతాయి గనుక నన్ను అర్చించదలిచిన వారు ముందుగా కీర్తిముఖగ్రస్తుడైబోయిన రాహువును శివుడు బర్భరస్థలమందు విముక్తుణ్ణి చేయడం వలన తదాదిగా ఆ రాహువు బర్భరనామధేయంతో ప్రసిద్ధి పొందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయవిముక్తుడై జలంధరుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు. పదకొండు పన్నెండు అధ్యాయములు. ఇరవై ఒకటవ రోజు బహుళషష్ఠి నాటి పారాయణము సమాప్తము.